Faria Abdullah first మూవీతోనే తాను బాక్స్ ఆఫీస్లో జాతిరత్నం అనిపించుకుంది. రెండోసారి గెస్ట్గా అఖిల్ ఫేట్ మార్చింది. ఇప్పుడు నాగ చైతన్యతో చిందేస్తూ అక్కినేని ఫ్యామిలీ ప్యాకేజ్లో భాగమైంది. తను ఎక్కడ అడుగు పెడితే అక్కడ అదృష్టమే అంటున్నారు. కానీ తన లక్ మాత్రం ఇంకా ట్రాక్ ఎక్కలేదనిస్తున్నారు. ఎందుకు? Have a look.
Faria Abdullah ఎంట్రీతోనే hit కొట్టింది. నవీన్ పులిశెట్టితో కలిసి నాలుగో జాతిరత్నం అనిపించుకుంది. ఫస్ట్ మూవీతోనే గ్లామరస్ హీరోయిన్ గా హ్యూమరస్ రోల్లో కవ్వించింది, నవ్వించింది, హిట్ సొంతం చేసుకుంది. గ్లామర్ పర్ఫార్మెన్స్ అంతకు మించి మంచి కామెడీ టైమింగ్ ఉన్న హీరోయిన్ గా ఫస్ట్ మూవీతోనే ఫోకస్ అయింది ఫరియా. అయినా తను హీరోయిన్ గా రెండో సినిమా అంటే గగనమే అయింది. ఇంకా స్ట్రగులింగ్ అంటోంది. ఫరియా అబ్దుల్లా జాతిరత్నాలు హిట్ తర్వాత మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్స్ లో గెస్ట్ రోల్ వేసింది, అది హిట్ అయింది. తర్వాత బంగారాజు అంటూ ఆ మూవీలో స్పెషల్ సాంగ్ వేసింది. ఆ పాట తూటాలా దూసుకువెళ్తోంది. ప్రోమోనే ఓ రేంజ్ లో యూట్యూబ్ లో హల్చల్ చేస్తోందంటే ఫుల్ సాంగ్ విత్ వీడియో అంటే మాత్రం వ్యూస్ తో వర్షమే అనేస్తున్నారు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ లో అఖిల్ ఫేట్ మార్చి బంగారాజులో చైతుతో చిందేసి హార్ట్ బీట్ పెంచేసింది. ఇక the ghost అంటూ నాగార్జున చేసే సినిమాలో తను కూడా మెరవబోతోంది. మొత్తంగా అక్కినేని ఫ్యామిలీ ప్యాకేజ్ గా వరుసగా ఆ హీరోలతోనే జోడీ కడుతోంది.